తేదీ ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు, వారం బుధవారం. తిథి త్రయోదశి ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం శ్రవణ నక్షత్రం సాయంత్రం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. వర్జం రాత్రి తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుండి పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. ఉత్సాహభరితమైన వాతావరణం నెలకొంటుంది. ప్రతి విషయంలో అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన ధనం కొంతమేర చేతికి అందుతుంది. దైవ సందర్శన మేలు కలిగిస్తుంది. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. నూతన ఉత్తేజంతో అడుగు ముందుకు వేస్తారు. మానసికంగా దృఢంగా ఉండగలుగుతారు. నూతన ప్రణాళికలను ఏర్పరచుకుంటారు. దానికి అనుగుణంగా అడుగులు వేస్తారు. వృషభ రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. చేపట్టిన కార్యక్రమాల్లో కొంత జాప్యత ఏర్పడుతుంది. కొంతమంది వ్యక్తులు మీపై చేసే వ్యాఖ్యలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తాయి. అటువంటి వారికి దూరంగా ఉండాలని నిర్ణయించుకుంటారు. మిథున రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. ప్రతి విషయంలోనూ మీ వైఖరి తేట తెల్లం చేస్తారు. మనం సరైన దారిలో ఉన్నప్పుడు ఎదుటివాళ్లు ఏమనుకున్నా మనకు అనవసరం అనే ధోరణితో ముందుకు సాగుతారు. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణనాయకాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ఉద్యోగంలో స్వల్ప ఒడిదుడుకులు చోటు చేసుకుంటాయి. మీపై చాడీలు చెప్పేవారు అధికమవుతారు. కష్టపడి పనిచేసుకున్న మనపై ఈ చాడీలు ఏంటి అని మానసిక సంఘర్షణకు లోనవుతారు. సింహరాశి వారు తెల్లజిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. స్నేహితులతో కలిసి ఆహ్లాదకరంగా మెలగగలుగుతారు. లోన్లు సకాలంలో తీర్చడానికి సరైన ప్రణాళికలను రూపొందించుకుంటారు. రావాల్సిన ధనం చేతికి అందదు. Kanya Rasi వారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం శుభదాయకం. Tula Rasi. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కొంత ఆందోళనకర వాతావరణం ఏర్పడుతుంది. సంతానం విద్యా విషయంలో నూతన ప్రణాళికలు, కొత్త ఒప్పందాలు చోటు చేసుకుంటాయి. తులారాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi.
కొంతమంది గ్రూపులుగా చేరి ఉద్యోగాల్లో చికాకులు సృష్టిస్తారు. వాటన్నింటికీ మీ పనితనమే సమాధానంగా ఉంటుంది. కొత్త కార్యక్రమాలు చేయడానికి పూనుకుంటారు. వృశ్చిక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. నూతన కోర్సుల్లో చేరాలనుకున్న వారికి అనుకూలమైన సమయం. పుణ్యక్షేత్రాల సందర్శన మానసిక సంతృప్తిని ఇస్తుంది. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. ధనుస్సు రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. పలుకుబడి పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కొంత చికాకు పెడతాయి. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. మకర రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురవ్వడం వలన కొంత మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఎంత శ్రమ పడినప్పటికీ ఆశించిన ఫలితం దక్కదు. ఇది కొంత నిరాశ కలిగించే అంశంగా మారుతుంది. కుంభరాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. వృత్తి సంబంధమైన వ్యవహారాల్లో ఒత్తిడి అధికంగా ఉండడం వల్ల శరీరం కొంత అలసటకు గురవుతుంది. దూర ప్రాంతాల్లో ఉన్న బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. Meena Rasi వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ గణాధిప పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.